Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో, మొత్తానికి ఈవెంట్స్ అయితే మారుతూ ఉంటారు కదా!
హ్మ్.
సో, ఒక ఈవెంట్స్‌లో చేసినప్పుడు ఇంకొక ఈవెంట్స్‌లోవి రావు. వీళ్ళకి వాళ్ళకి పడదు. ఇలా వింటా. అవి కరెక్టేనా?
అంటే నా పరంగా అయితే ఏమి లేదు. నేను ఎవరికైనా ఎళ్తా. ఒకళ్ళకి పర్మనెంట్ అని కాదు.
హ్మ్.
ఎవరు ముందు ఈవెంట్ డేట్ చెప్తే వాళ్ళకెళ్తా.
హ్మ్.
సో, నాకేం అలా ఇబ్బందుండదు.
ఓకే. సో, ఇప్పుడు నువ్వు చేసిన ఈవెంట్ అన్నిట్లోన the best event అంటే ఏం చెప్తావు?
PGM events.
Okay.
ఎందుకంటే అప్పుడు మా అమ్మ ఉండింది. నా వీడియోలు కూడా చూసి అనేది, "ఏంది ఈ డాన్స్ ఏంటి?"
హ్మ్. ఓకే.
కానీ అనేది మా అమ్మ.
ఆ!
సో
బావుందా నీది?
బావుంది. రెడ్ డ్రెస్‌ది ఫస్ట్ వీడియో వైరల్ అయింది అదే రెడ్ డ్రెస్‌ది పీజీఎం ఈవెంట్స్‌లో.
ఓకే.
సో, అదే.
నీకు రెడ్ అచ్చొచ్చినట్టుంది.
ఆ!
<laughs> ఇది కాదు.
ఇది పింక్, అది రెడ్.
అది.
ఆ! ఆ రెడ్ ఫస్ట్.
అది రెడ్డే కదా! వైరల్ అయింది. <chuckles> అంటే కొంచెం అచ్చొచ్చినట్టున్నాయి కదా! అలా అలా. సరే ఓకే. ఇప్పుడు నీవు వెళ్ళిన దాంట్లో అంటే మనం బయటికి ఎంత నవ్వినా కొన్ని కొన్ని దగ్గరలు ఫేస్ చేస్తాం. సో, అలాగే వరస్ట్ సిట్యుయేషన్ ఫేస్ చేసాయి ఇలాంటి దగ్గరనేది?
అంటే ఈవెంట్స్‌కెళ్ళినప్పుడు ఎవరో ఒకళ్ళు డ్యాన్స్ వాళ్ళొచ్చి ఏసేటప్పుడు ముట్టుకోమని, పట్టుకోమంటే నేను పట్టుకోను.
హ్మ్. హ్మ్.
సో, దానివల్ల ఒకళ్ళు రేస్ అవ్వడం జరిగింది ఒక ఈవెంట్‌లో. ఏంది నువ్వు పట్టుకోవా?
హ్మ్.
డబ్బులు తీసుకుంటున్నావు కదా!
హ్మ్.
ఊరికే వచ్చావా? అనడం జరిగింది. అప్పుడు నేనన్నా, డబ్బులు తీసుకుంటున్నా పట్టుకోవడానికి రాలేదు. డాన్స్ చేయడానికి వచ్చాను సమాధానం చెప్పి దిగా.
హ్మ్.
అది నాకు నచ్చలేదు. ఆ రోజు చాలా పెద్ద ఇష్యూ అయిందసలు.
హుహు.
హ్యాండ్ పట్టుకోలేదని
దిగిపోయావా? హ్మ్. అదేంటది?
పార్టీ వాళ్ళుంటారు కదా! ఇప్పుడు ఈవెంట్స్ చెప్పినోళ్ళు చేపించుకుంటారు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు లాస్ట్‌లో చేయడం జరిగిద్ది.
హ్మ్.
సో, వాళ్ళకి హ్యాండ్ పట్టుకొని వేయాలి, ముట్టుకోవాలి, దగ్గర రావాలన్నారు. నేను రాను అని సీరియస్ అయ్యడం వల్ల అది వరస్ట్ ఈవెంట్ నాకు తెలిసి.
హ్మ్. అలాంటిది ఇంకెప్పుడు ఫేస్ చేయలేదా?
ఫేస్ చేయడం అంటే ఇప్పట్లో ఏం లేదు. ఇప్పుడు కొంచెం పర్లా.
హ్మ్. తర్వాత తర్వాత కొంచెం అలవాటయింది.
హ్మ్.
నీకు ఎక్కడ తప్పించుకోవాలో, ఎక్కడ ఎళ్ళాలో అర్థమైపోయింది.
<chuckles> ఉండాలో అర్థమైంది.
కదా! సో, స్టార్టింగ్‌లోనే ఎక్కువగా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తావు కదా!
అవును. స్టార్టింగ్‌లోనే.
ఎందుకంటే తెలీదు.
తెలీదు కదా!
ఆ!
కొంచెం తెలిసినాక ఓకే. బెటర్ అనిపించిద్ది. తెలియనప్పుడు భయం ఉంటది కదా!
హ్మ్. సో, దీంట్లో జూనియర్, సీనియర్‌లని ఏమైనా భేదాలుంటాయా?
ఉంటాయి.
ఉంటాయా ఇక్కడ గూడా?
కన్ఫర్మ్‌గా ఉంటాయి.
ఆ!
నేను సీనియర్.
ఆ! నువ్వా?
నేను జూనియర్.
<chuckles> నువ్వు సీనియరా?
నేను జూనియర్. వాళ్ళు అంటున్నారు. అక్క వాళ్ళు సీనియర్, జూనియర్.
ఓకే.
మనం రెస్పెక్ట్ ఇవ్వాలి వాళ్ళకి.
హ్మ్.
అంతే.
ఇస్తారా మరి జూనియర్‌లు? ఆ! బొంగులో మీరేంటిలే.
ఆ! కొంతమంది ఉంటారేమో కానీ కొంతమంది మాట్లాడతారు.
హ్మ్.
ఇప్పుడు కవితక్క ఎంత సీనియర్ అయినా మాతో బావుండిద్ది.
హ్మ్.
రూపక్కలు కానీ, కౌసర్ బై కొంతమందే ఉంటారు. కొంతమందయితే మాట్లాడతారు చాలా వరకు.
కానీ రెస్పెక్ట్ అనేది ఈ మధ్య కాలంలో జూనియర్, సీనియర్ అని కాకుండా మనతో ఉన్న బిహేవియర్ బట్టి వచ్చేద్ది. సో, నీతో బిహేవియర్ బావుంటే ఆటోమేటిక్‌గా నువ్వే ఎళ్లి అక్క ఏంటి?
ఆ!
ఎలా ఉన్నావు? ఏంటి? అని అడుగుతావు కదా!
ఆ! ఫస్ట్ నేనే పలకరిస్తా అక్క బాగున్నావా అని. ఆ!
హ్మ్.
బాగున్నారా, నువ్వు బాగున్నావా? నా పద్ధతి నచ్చింది కాబట్టి వాళ్ళు నాతో మాట్లాడుతున్నారు.
నీతో మాట్లాడితే ఎవరికైనా నచ్చేస్తావు.
ఏసారయ్యా!
<chuckles> ఏమేశారు?
ఏసాడు. బిస్కెట్ అంటారు మా ఊర్లో.
<laughs> అవునా? ఒకటుంచు. దేనికైనా పనికొస్తది. సో, పండు, ఏంటి ఫైనల్ ప్లానింగ్ ఏంటి?
చెప్పండి.
ఏమనుకుంటున్నావు? ఏంటి గోల్సు? లైఫ్ ఎటు తీసుకెళ్దాం అనుకుంటున్నావు?
లైఫా? మంచిగా సెటిల్ అవ్వాలి.
ఫస్ట్ అయితే స్టూడియో నుండి బయటికెళ్ళిపోవాలనుకుంటున్నా.
నిజం చెప్పనా?
<laughs> అయిపోద్ది చెప్తన్నా.
ఏం లేదు.
హ్మ్.
ఇంకా మంచిగా చేసుకొని, ఈవెంట్స్ చేసుకొని, మనీ సంపాదించి కుదిరితే అటు ఫీల్డ్‌లో కూడా ఎళ్ళాలి. యాక్టింగ్ ఫీల్డ్‌లో.
హ్మ్.
ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి. అంతే.
సో, మొత్తానికైతే యాక్టింగ్ సైడ్ ఎళ్దాం.
హ్మ్.
కొంచెం మనకంటూ ఒక మంచి ఫేమ్ తెచ్చుకుందాం అనుకుంటాను. సో, ఈవెంట్స్ అంటే నాకు కొన్ని డౌట్స్ అంటే ఇంతకుముందు ఇప్పుడనుకో సోషల్ మీడియా పెరిగింది. సో, ఈవెంట్స్ వాళ్ళు ఫేమొస్తే దాని తర్వాత మూవీల్లోకో, లేకపోతే సీరియల్‌లోకో, సీరీస్‌లోకో తీసుకెళ్తారు. ఇంతకుముందు అలా ఏం లేవు కదా! సో, పర్టిక్యులర్‌గా ఒక టైమొచ్చిన తర్వాత వాళ్ళు ఏంటి ఆపేస్తారా? వీళ్ళు ఆపేయమంటారా? ఏంటి పరిస్థితని? ఇప్పుడు 30, 35 వచ్చేసాయనుకో, సో, ఆ పర్సను కొంచెం <smacks lips> week అవుతారు.
హ్మ్.
అంత ఇప్పుడు మీతో చేసినంతగా చేయలేరు. సో, వాళ్ళనేంటి ఆపేస్తారా? లేకపోతే వాళ్ళ వాళ్ళ జీవనోపాధి ఏంటి?
అంటే వాళ్ళకి ఓకే అనిపిస్తే చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఓపికున్నంత వరకే కదా! చూసే వాళ్ళకేముంది 4 గంటలు ఎగిరారులే అనుకుంటారు.
హ్మ్.
కానీ అలా ఉండదు.
హ్మ్.
ఒక్కొక్క సాంగ్ ఏస్తుంటేనే ఎన్నో పెయిన్స్ వస్తూ ఉంటాయి. చెస్ట్ పెయిన్స్ కానీ.
హ్మ్.
అయినా అన్నీ ఓర్చుకొని వాళ్ళు ఆనందంగా ఉండాలని మేమేస్తూనే ఉంటాం డాన్స్ నాన్ స్టాప్.
హ్మ్.
సో, వాళ్ళకి బట్టి. ఎవరి కంఫర్ట్ బట్టి వాళ్ళు చేయాలగలిగితే చేస్తారు.
అంటే ఇంకా అయిపోయిన తర్వాత ఆగిపోవడమే కదా!
లేదు
వాళ్ళకి తర్వాత ఈవెంట్స్ సైడ్ నుండి గాని, ఇంకొక డబ్బులు గట్టా ఏమి ఇవ్వడం ఏమి ఉండదా?
అహా! అలా ఏముండదు.
హ్మ్.
వయసులో ఉన్నప్పుడు ఈ ఫీల్డ్‌లో ఎంత సంపాదించుకుంటే ఇంక అంతే.
హ్మ్. తర్వాత మరి ఏం జేస్తారు జనరల్‌గా? అంటే నాకు తెలీదు అడుగుతున్నా. ఏంటి సమ్ ఎక్స్ ఏదైనా జాబ్ చేసుకుంటారా? లేకపోతే ఏంటి ఆ టైంలో ఏమి చేయలేరు కదా!
ఎవరి ఇష్టం బట్టి వాళ్ళది.
హ్మ్. అలాంటప్పుడు నీకనిపించదా? మనం ఇప్పుడు యంగ్ ఏజ్‌లో ఉన్నాం. సో, ఓల్డ్ ఏజ్‌లో వీళ్ళ పరిస్థితే మనకే వస్తది. బట్ ఇలాంటప్పుడు ఏదైనా మంచి <smacks lips> source చూసుకోవాలి కదా! అని అనిపిస్తదా?
నేను అదే అంటున్నా.
ఆ!
నాకు చాలా సార్లు అనిపించింది. ఎన్ని సంవత్సరాలని నేను ఇలా కష్టపడాలి ఒక్కదాన్నే.
హ్మ్.
ఎందుకే ఇంకా ఏదైనా ఫీల్డ్‌లోకి ఇంకా ఎక్కువ సంపాదించాలి వయసులో ఉన్నప్పుడే.
హ్మ్. అంటే జనరల్‌గా ఇప్పుడు సినిమాస్ నువ్వు చూస్తుంటావు కదా! వెళ్తావా? ఈ మధ్యన ఏం సినిమా చూసావు?
ఈ మధ్య నేను ఖాళీ లేదు నాకు, నాన్ స్టాప్ ఈవెంట్స్ ఉన్నాయి కదా!
అది. నీ ఎనకాతల చిట్టాలు రాయడానికి పెట్టు.
ఈవెంట్‌కి వెళ్దాం రావడం.
ఇన్ని ఈవెంట్ డబ్బులల్లో ఏం చేస్తావు దాసుకుంటావు. సో, అంటే సినిమాల్లో చూసేటప్పుడు ఇలాంటి క్యారెక్టర్‌లు చేస్తే బావుంటది. <smacks lips> So, ఈ క్యారెక్టర్‌లో ఇలాంటిది నాకు పడితే బావుండును అని చాలామంది అనుకుంటారు కదా! సో, అలా ఏమైనా అనుకున్నావా?
అలా అనుకున్నావా అంటే ఏమో నాకు ఎలా రాసిపెట్టుంటే అలా జరిగిద్దిలే. మనం అనుకున్నవన్నీ జరగాలంటే లైఫ్ అవ్వదు.
అంటే నువ్వు ఏదో ఒకటి అనుకుంటావు కదా! అప్పుడు నేను ఇది కట్ చేసి ఉంచుకుంటా. అప్పుడు పండు సక్సెస్ అయిన తర్వాత "ఏయ్! పండు ఇగో చూడు అప్పుడు నువ్వు అన్నావు ఇది" అని నీకు పంపిస్తా. అట్‌లీస్ట్ ఫేమస్ అయ్యాక రాజేష్ అని పేరైనా చెప్తావు కదా!
చెప్తా, ఎందుకు చెప్పను.
నేను ఒకళ్ళ వల్ల పేరొచ్చిందంటే వాళ్ళని ఎప్పుడు లైఫ్‌లో మర్చిపోను.
హ్మ్.
అది మాత్రం కన్ఫర్మ్.
అదే ఒకరిని మర్చిపోవని మాత్రం నాకు చెప్పారులే కొంతమంది.
ఎవరిని మర్చిపోనండి.
అంటే ఎవరినైనా మనకి హెల్ప్ చేసే వాళ్ళని ఎప్పటికీ మర్చిపోము అంటాను.
ఆ! అదే అంటున్నా.
నేను అదే అన్నా.
కాదు.
ఏమో మరి నీకైతే ఏ లవ్ స్టోరీలు లేవు, ఏది లేదని నువ్వే అన్నావు. సో, సరే ఒకవేళ అంటే ఒక మ్యారేజ్ చేసుకోవాలన్నా, లేకపోతే మన లైఫ్‌లోకి ఒక అబ్బాయి రావాలనుకున్నా, సో, ఎలాంటి క్వాలిటీస్ ఉండాలని అనుకుంటావు నువ్వు పర్సనల్‌గా?
క్వాలిటీస్ అంటే ఏం లేదు. మా అమ్మ, మా నాన్నలా చూసుకుంటే చాలు. మంచిగా వాళ్ళు చూపించిన ప్రేమ చూపిస్తే చాలు.
హ్మ్. అది ఎంత ఎదవైనా పర్లేదంటావా?
ఎదవ అని కాదు.
<laughs> మరి?
అలా చూసుకుంటే చిన్నప్పటి నుండి తెలీదు కదా! డ్యాడీ లవ్ ఎలా ఉండిద్ది?
హ్మ్.
వాళ్ళ ఎఫెక్షన్ ఏం నాకు తెలీదసలు.
ఓకే.
సో, అమ్మది చూసేలోపే
మళ్ళీ వస్తాను. వద్దు. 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 మీ అమ్మగారు చాలా గ్రేటు.
వస్తున్నాయి. ఆమె పేరెత్తితేనే వచ్చేస్తున్నాయి నాకు.
అదే నాకు అర్థమైపోయినాయి. నాకర్థమైంది. అవి వచ్చేస్తాయి. నేను మళ్ళీ దాన్ని ఆపలేను. క్వెషన్స్ మళ్ళీ ఎటో వెళ్ళలేను. సరే అర్థమైంది నాకు. మీ ఇద్దరి మధ్యన ఎమోషన్ నాకు అర్థం. అంటే <smacks lips> చిన్నప్పటి నుండి డాడీ అంటూ మనకు లేకున్నా, ఆ లోటు లేకుండా పెంచారు కాబట్టి లేకపోయేసరికి ఆ బాధ అనిపిస్తది మరి.
చాలామంది అనుకుంటారు ఏంటి 1 ఇయర్ అవ్వకపోయినా ఈ అమ్మాయి ఆనందంగా తిరుగుతుంది అని. బయటకు అలా ఉంటా అంతే.
హ్మ్. ఎవరు మన బెడ్‌రూమ్‌కొచ్చి చూడరు కదా! ఏడ్చింది.
అంతే. నాకెవరి ముందు కూడా ఏడవడం ఇష్టం ఉండదు.
హ్మ్.
ఏడవ.
సో, మమ్మీ గారు చనిపోయిన తర్వాత ఎప్పటి నుండి మళ్ళీ మీరు ఈవెంట్స్‌కెళ్లారు?
2 మంత్స్ అయితే గ్యాప్ తీసుకున్నా. అసలు ఉండలేకపోయా.
హ్మ్.
ఏంటి ఇప్పుడు ఈవెంట్ అయిపోయిన వెంటనే ఇంటికొస్తా, బ్యాగ్ ఆడ పెడతా. ఆమె వచ్చి నాకు ఫుడ్ పెట్టడం కానీ అది అలవాటైపోయి, వద్దు ఇంకా నాకు నా వల్ల అవ్వదు అని <tsk> సూసైడ్ చేసుకోవడానికి కూడా ఎళ్ళా, ట్రై చేశా.
అవునా?
మా కృష్ణానది దగ్గరే నేను ట్రై చేశా. మా ఫ్రెండ్స్‌కి నా వల్ల అవ్వట్లేదంటే, నా ఫ్రెండ్సే నాకు చాలా సపోర్ట్ ఇచ్చి, ఏం లేదు లైఫ్ బావుండిద్ది చెయ్యి, నార్మల్ అవ్వు, నార్మల్ అవ్వు అని ఒక 3 మంత్స్ గ్యాప్ తీసుకున్నా.
హ్మ్.
మళ్ళీ డిసెంబర్, జనవరి నుంచి చేశా.
సో, సూసైడ్ వరకు ఎళ్ళావా?
అంతే, అమ్మ లేకపోతే నాకు ఇంకేం లేదనిపించింది. కానీ నా వెనకాల నా తమ్ముడు, మా అమ్మమ్మ ఉన్నారు. నాకేమైనా అయితే వాళ్ళకెవరు చూసుకుంటారు?
అదే కదా! నువ్వు కూడా ఎళ్తే వాళ్ళు అలాగే ఫీల్ అవుతారు కదా! ఇప్పుడు నువ్వు ఎలా ప్రెషర్ పడుతున్నావో వాళ్ళు కూడా అలాగే.
అందుకే లేదు, మా అమ్మ వదిలి వెళ్ళిందంటే నా మీద నమ్మకం ఉంది, నా కూతురు చూసుకుండిద్ది అని.
హ్మ్.
అమ్మ ఎప్పుడు అనేది మా అమ్మమ్మతో, నీకెందుకు భయం, అది ఉంది కదా, అది మగవాడు అసలు అది అలానే చూసుకుండిద్ది పో అనిద్ది.
హ్మ్.
ఇప్పుడు కూడా మా
అమ్మమ్మ గారా?
అమ్మ కూడా అదే అనిద్ది.
హ్మ్.
మా అమ్మమ్మ కూడా ఏ టైంలో వచ్చిన ఈవెంట్స్కి వెళ్ళి భయపడదు.
హ్మ్.
నువ్వా, నువ్వు అసలు ఆడపిల్లవా, నువ్వే కదిలిచ్చేటట్టున్నావు అనిద్ది. అదే అనిద్ది మా అమ్మమ్మ అయితే.
ఆ! సో, చాలామంది అన్నారులే కొంచెం అబ్బాయిలాగే రెబెల్‌గా ఉంటావని.
అంటే అట్లా ఉంటా కానీ
హ్మ్. అలా ఉండాలి. ఎందుకంటే మనం వెళ్ళిన దగ్గర అలా లేకపోతే తొక్కేస్తారు.
తొక్కేస్తారు.
<chuckles>
నిజంగా తొక్కేస్తారు.
హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.